హలో, మ్యారేజ్ బ్యూరోనా అండి? మా అబ్బాయికి ఒక మంచి సంబంధం చూడండి.
ఎయ్ నా కొడుకుని ఎయ్.
ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయ్యాలే. ఎన్నో ఏండ్ల
హలో మామ, నాకు పెళ్లి చూపులంట్రా, తొందరలో పెళ్లి కూడా అయిపోతుంది. రే మామ, నేను మీతో కలవకపోవచ్చు, నన్ను రాజ్య బహిష్కరణ చేశానురా. అలాగే నాకు పదే పదే కాల్ చేసి డిస్టర్బ్ చేయకండిరా, అసలే కొత్త పెళ్లి కొడుకుని కదా.
తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం, అద్దం వదలకపోవడం, అందానికి మెరుగులు దిద్దడం, నడిచి నడిచి ఆగడం, ఆగి ఆగి నవ్వడం.
ఏంట్రా అలా మెలకలు తిరుగుతున్నావు?
పెళ్లి చూపులంటూ కదా మమ్మీ.
పీకినా తీకని మ్యారేజ్ బ్యూరోకి పోదాంపా.
ఏమై ఉంటుందో
సిగ్గెత్తాంది.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఈ ఎద్దిన కొడుక్కి మంచి సంబంధం చూడండి.
ఏంటి నా కొడుక, ఏంటి పుస్తకం అంత మాట అనేసింది? అమ్మే కదా. హలో మా, నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తా.
చెప్పండి మేడం, మీకు ఎలాంటి సంబంధం కావాలి?
A few moments later.
అమ్మాయి అమ్మాయిని సెలెక్ట్ చేసిందో, మా ఎవరిని సెలెక్ట్ చేసావు?
అరే ఎడ్డి నాయిల్లా, అడుక్కు తినే నాయిల్లా, పొరంబొకడు అడ్డగాడిదకు పెరిగిన దున్నపోతున్నా కొడుక, బేవర్స్ నాయిల్లా, నీలాంటి వాడికి పిల్లనిస్తే కొంపలు మునిగిపోతాయి.
మేడం అసలు ఏం జరిగింది మేడం?
ఏం జరిగిందా?
అటు చూడు. Flashback.
మీ అబ్బాయి ఎంటెక్ బీడీ ఏమైనా చేశాడా?
అవన్నీ లేవు కానీ కేడిన కొడుకే కేడిన కొడుకే.
మీ అబ్బాయికి శాలరీ డెబ్బై వేలు వస్తుందా?
వాడేమైనా సాఫ్ట్వేర్ డెబ్బై వేలు రావడానికి హార్డ్వేరే ఇరవై వేలు వస్తాయి.
కార్ ఏమైనా ఉందా?
ఉన్న బైక్ ఈఎంఐలు కట్టలేక సస్తాండు.
చెడు అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
పెద్దగా అలవాట్లు ఏం లేవు కానీ మందు తాతాడు.
మందా? మరి ఇందులో బ్యాడ్ హ్యాబిట్ ఏం లేవనింది?
తాగి పడిపోతే బ్యాడ్ హ్యాబిట్ కానీ జాగ్రత్తగా ఇంటికి వస్తే తప్పేముంది? ఆఫ్ వేస్తే నార్మల్, క్వార్టర్ వేస్తే రచ్చ రచ్చే.
ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా మీ అబ్బాయికి? పిల్లనివ్వడం కష్టం మేడం.
అయ్యో మీరు అలా అనకండి మేడం, ఎలాంటి పిల్లనిచ్చినా సరే.
అంటే
అంటే ఏ విధవరాలనో మొగుడో వదిలేసిన అమ్మాయినో పిల్లలు తల్లైనా పర్వాలేదు, ఆఖరికి ఏ ముండమోపైనా ఏ ముండమోపైనా పర్వాలేదు, ఎలాగో అలా అడ్జస్ట్ అయిపోతాడు.
నీలాంటి వాడికి పిల్లనిస్తే మేము దుకాణం బంద్ చేసుకోవాలి.
ఏంటమ్మా ఇది?
నీకు తెలుసు కదరా ఆదివారం నేను అబద్ధం చెప్పనని. నీ పెళ్లి కోసమే కదరా అబద్ధం ఆడకూడదని వ్రతం చేసేది వ్రతం చేసేది.
ఆ?
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తం ఇచ్చిన.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.